చిన్ని మాణిక్యాలు చీకటి ఎరుకని బాబు కన్నులే మలకని దీపాలు ముడి పడి నడకలు తప్పటడుకలే తరకని మాన్యాలు చిటిపటి పడకల ముద్దు మాటలి మాదని ధన్యాలు ఎదగాలి ఇంతకు ఇంత ఈ పినా ఎలాని జగమంతా ఎప్పటికైనా జీవించాలి నిండు నురేండు సిరలు కించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాను చీకటి ఎరుగని బాప మలగని దీపాను జాబిల్లి జావిల్లి జాబిల్లి మంచి జాబిల్లి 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 నాలో ముడిపెమంతా పొలబువై పంచనీ లో అసలు జమయ్యేలా పెంచని మదిలో మచ్చలేని జనమా నువ్వని ఊరు నిన్నే మెచ్చుకుంటే చూడని కలకాలము కలపల్లె కాసుకొని నీడను పసిపా పల్లె చేరుకొని శ్రీరకించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు చీకటి ఎరుగని బాబు కన్నులే మలగని దీపాలు బుడి బుడి నరకుల తప్పటడుగులే తరగని మాన్యాలు చిటిపుటి పలుకుల ముద్దు మాటలే మాదన ధాన్యాలు ముతడి అడుగు అమ్మ వేరే ఊతగా నేర్చ ముతడి పలుకు అమ్మ పేరే హాదిగా నిత్యం కొలుచుకోన అమ్మరుణమే తీరగా తోడున్నగా నన్ను దీవించే కన్న ప్రేమ కీరన్నదే కనిపించే ఎన్నడైనా సిరులు పెంచే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు చీకటి వెలుగుని బాబు కన్నులే మలగని దీపాలు బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు చిటి పొట్టి పలుకుల ముద్దు మాటలే మాదన ధాన్యాలు ఎరగాలి ఇంతకు ఇంతి పసికునా జగమంతా ఎప్పటికైనా మహారాజునా జీవించాలి నిండు రేళ్ళు సిరించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు చీకటి ఎరువులి వాపులే మలగలి దీపాలు